రూపాయలు ఏక్ నూట ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు పన్నెండు వేల ఆరు వందల రూపాయలు ఏక్ ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు ఇరవై ఆరు ఏడు రూపాయలు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలు పదమూడు వేల రూపాయలు ఏక్ పదమూడు వేల రూపాయలు దో ఒక రూపాయి నూట ముప్పై ఒకటి ఒకటి ముప్పై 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 రెండు ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై మూడు మూడు యాభై మూడు యాభై పదమూడు వేల మూడు వందల యాభై ఏక్ మూడు యాభై నాలుగు నాలుగు రూపాయలు ముప్పై నాలుగు నాలుగు రూపాయలు పదమూడు వేల నాలుగు వందల రూపాయలు ఏక్ నాలుగు రూపాయలు దో నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు ముప్పై నాలుగు ముప్పై నాలుగు నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు ముప్పై నాలుగు పదమూడు నాలుగు వందల రూపాయలు ఏక్ నాలుగు వందలు దో నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు ఇరవై కిలో ఉంది.
నరేశన్న అని ఉన్నారు ఉన్నారు అనిల్ గారు ఆర్తి నాగేశ్వరరావు గిట్ట చూడండి.
నాలుగు రూపాయలు ముప్పై నాలుగు ఏక్
మాట ఆర్సి నాగేశ్వరరావు మీ మీరే కాదు, ఆర్సి ఆర్సి నాగేశ్వరరావు మాను.
ముప్పై నాలుగు దో ముప్పై నాలుగు ముప్పై నాలుగు యాభై నాలుగు రూపాయలు పదమూడు వేల నాలుగు వందలు ఏక్ పదమూడు వేల నాలుగు వందలు దో నాలుగు రూపాయలు నాలుగు రూపాయలు ముప్పై నాలుగు ముప్పై నాలుగు తమ్ముడు నాలుగు ఐదు వందలు దో ఐదు వందలు తీన్ బాత్.